Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్ కొంతమంది అడుగుతున్నారు, అక్క మ్యాగీ నూడిల్స్ తినొచ్చా, నూడిల్స్ తింటే ఏమైనా ప్రమాదం ఉంటుందా చెప్పండి అక్క, సో ఇవి ఏమైనా బేబీకి ఎఫెక్ట్ అవుతాయా, మాకు కొంచెం తినాలనిపిస్తుంది అని అన్నారన్నమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించి వీళ్ళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మన సిస్టర్స్ అడిగారన్నమాట, ఏంటంటే మ్యాగీ నూడిల్స్ తినొచ్చా అక్క అనేసి.
సో వెళ్ళి.
సో మ్యాగీ నూడిల్స్ తినొచ్చా తినకూడదా అంటే ఫస్ట్ మనకి ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి పోషకాలు కలిగిన ఆహారం తీసుకుంటేనే మన బేబీ ఫార్మేషన్ అనేది మంచిగా ఉంటుంది. సో ఈ నూడిల్స్లలో మనకి ఇలాంటి పోషకాలు ఉండవు. ఇవి ఏంటంటే మనకి రుచికి బాగుంటుంది కానీ ఇలాంటి పోషకాలు ఉండవు. సో మనకి ఈ పోషకాలు కలిగిన ఆహారాలు ఏమో మనకు నచ్చవు, ఎందుకంటే అవి రుచిగా ఉండవు కాబట్టి. కానీ మనం ప్రెగ్నెన్సీ టైంలో డెఫినెట్లీ మన నాలుకను ఓర్చుకోవాలి, ఎందుకంటే మన బేబీ హెల్త్ కోసం, మన బేబీ మంచిగా ఫామ్ అవ్వాలి, మంచిగా హెల్తీగా ఉండాలి అంటే డెఫినెట్లీ మనము ఖచ్చితంగా మంచి పోషకాలు కలిగిన ఆహారమే తీసుకోవాలి. ఈ మ్యాగీ నూడిల్స్లో ఇలాంటి పోషకాలు ఉండవు. అయితే ఇంకొకటి ఏంటంటే ఇవి మైదా పిండితో చేస్తూ ఉంటారు. ఈ మైదా పిండితో చేసిన ఈ నూడిల్స్ తింటే మనకి డైజెషన్ అస్సలు అవ్వవు అన్నమాట. నార్మల్గా వ్యక్తులకే డైజెషన్ కాదు, మనకి ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే మనకి జీర్ణాశయం అట్లా మందగిస్తూ ఉంటుంది కాబట్టి ఇవి యూజ్ చేసామనుకోండి అది ఇంకా డైజెషన్ కాదు. డైజెషన్ కాకపోతే చాలా ఇబ్బంది అవుతుంది మనకి. పొట్ట పెరగడం వల్ల కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఇలాంటి అరగని ఫుడ్ తీసుకుంటే ఇంకా ఇబ్బంది అవుతుంది. పైగా మనం ఇలా కొన్ని మసాలాలు వేస్తూ ఉంటాం. ఈ మసాలాలు వేయడం వల్ల ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం ఎసిడిటీ ప్రాబ్లం ఉంటుందన్నమాట. ఈ ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఇవి తింటే కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో మన సిస్టర్ అడిగిన క్వశ్చన్ అంటే బాగా తినాలనిపిస్తుంది తినొచ్చా అక్క అంటే, సో దీనివల్ల ఉపయోగం ఏం లేదు. మీకు ఒకవేళ బాగా తినాలనిపిస్తే ఎప్పుడో ఒకసారి నార్మల్గా ట్రై చేయండి, తినండి. కానీ మరీ ఇక కొంతమంది ఇష్టం అనేసి ఇంకా 2-3 డేస్కి వస్తే తెప్పించుకొని తినేస్తారు, అట్లా వద్దు. నిజానికి ఇంకా మీరు ఇంట్లో వేసుకొని తినండి, ఇంట్లో వేసుకొని తింటే మంచిది. బయట అంటే ఇంకా రుచి కావాలనేసి రకరకాలు కలుపుతూ ఉంటారు అందులో, అవన్నీ తింటే అంత మంచిది కాదు మీ హెల్త్కే. సో నేను ఏది చెప్పినా నేను మీ మంచిగా చెప్తాను కాబట్టి ఆలోచించుకోండి. ఒకవేళ బాగా తినాలనిపిస్తే బయట అవుతుంది, నార్మల్గా మనకి ఇంట్లో చేసుకొని తినండి. లేదు అనుకుంటే సో కొంతవరకైనా మీ కోరికని అదుపు చేసుకోండి మీ బేబీ కోసం. సో డెలివరీ తర్వాత ఒక 4-5 మంత్స్ తర్వాత మీకు ఏదైనా తినాలనిపిస్తే అప్పుడు తినండి. కానీ ఇప్పుడు బేబీ హెల్తీగా ఫామ్ అవ్వాలంటే హెల్తీ ఫుడ్డే తీసుకోండి. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.